ముందరే ఉంటుంది. మనకు ఫైనల్ మనకి ఏంటంటే ఆర్మీని పంపించడం మన ఫైనల్ మనకు ఉన్నటువంటి శక్తి. ప్రతిదానికి మనం ఆర్మీని పంపించలేం కదా. ఈ నెరేటివ్ వల్ల మనం తప్పకుండా వెనకబడ్డాము, దెబ్బతిన్నాము. ఇప్పుడు చూద్దాం రాబోయే ఎన్నికల్లో ఏమైనా.
రైట్ అండి, ఒకసారి కోటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్దాం. కోటేశ్వరరావు గారు, Bangladesh Nationalist Party leader Tarique Rahman గుడిలో మెల్ల ఇందాక మామిడి గిరిధర్ గారు అన్నట్టు ఆయన రావటం ఎంతో కొంత డెమోక్రటిక్ అప్రోచ్ తోటి ఆయన ఈ ఎలక్షన్స్ని ఫేస్ చేద్దామనే ఉద్దేశంతో పదిహేడేళ్ల తర్వాత దేశంలోకి అడుగు పెట్టారు ఆయన. ఓకే, వాళ్ళ మా మాతృమూర్తి ఖలీదా జియా ఆవిడ వ్యవహార శైలి అండ్ వాళ్ళకుండే అనుమానాలు, మన పట్ల వాళ్ళకుండే అనుమానాలు ఇవన్నీ పక్కన పెడితే ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ని ఇనిషియేట్ చేయడానికి, కిక్ ఆఫ్ చేయడానికి ఆయన రావటాన్ని యుఎన్ స్వాగతిస్తుందా? ఎందుకంటే సరే ఎనీహో యుఎన్ అనేది జస్ట్ టాకింగ్ క్లబ్బే అయినా కూడా ఏదో పెద్ద మనిషి తరహాలో కండువా వేసుకొని వచ్చి చెప్పి ఎన్నికలు జరిపి తీరాలి అని చెప్పే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయా?
ఇప్పుడు బిఎన్పి నాయకుడు
కోటేశ్వరరావు గారు మ్యూట్లో ఉన్నారండి, అన్మ్యూట్ చేసుకోండి.
లేదండి
కోటేశ్వరరావు గారు
వినిపిస్తాను?
వినిపిస్తుందండి.
అయ్యా, ఇప్పుడు బిఎన్పి నాయకుడు చేసినటువంటి ప్రకటన ఒక సాధారణమైనటువంటి వస్తూ వస్తూనే భారత్ వ్యతిరేకతనో లేకపోతే మరొక దాన్నో చేసేటువంటి పరిస్థితి సరైనది కాదని ఊహాత్మకంగా చేసి ఉండొచ్చు. కానీ దాని గత చరిత్ర చూసినప్పుడు ఆ ప్రకటనకి లేదా ఆ ధోరణికి ఎంత మేరకు కట్టుబడి ఉంటారో లేదా అనేటువంటిది మనం ఇంకా అప్పుడే చెప్పలేము. అసలు ఎన్నికలు జరుగుతాయా లేదా అనేటువంటిది కూడా నాకైతే అనుమానమే. ఎందుకంటే ఎన్నికలు జరిగేట్లయితే తమ కంట్రోల్లో ఉండేటువంటి శక్తులు వస్తాయా లేదా అనేటువంటి అసెస్మెంట్లో అమెరికా ఉంది, ఇప్పుడు టెస్ట్ చేస్తా ఉంది కొన్ని ఉదంతాలను సృష్టించి అనేటువంటిది నా అభిప్రాయం. అందువల్ల అల్టిమేట్ గా ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటిది మనం ఇంకా చూడాల్సింది. ఇప్పుడు బంగ్లాదేశ్ మంత్రి రాజీనామా అనేటువంటిది అదొక ఐవాష్. ఎందుకంటే భారతదేశాన్ని సంతృప్తిపరచడానికి కావచ్చు, లేకపోతే ప్రపంచ దేశాలని సంతృప్తిపరచడానికి కావచ్చు, జరుగుతున్నటువంటి వాటిల్లో వైఫల్యానికి నైతిక బాధ్యత వహిస్తూ చేశాడనేది అది పెద్ద పరిణామాన్ని నేనైతే అనుకోవట్లేదు అంతర్గతంగా. ఇక సిలిగురి కారిడారు దానికి సంబంధించినటువంటిది దాని విషయానికి వస్తే డెఫినెట్ గా భారతదేశం అన్ని వైపులా అన్ని వైపుల నుంచి ఉన్నటువంటి సరిహద్దు సమస్యలు కావచ్చు, లేకపోతే వివాదాలు కావచ్చు, వాటి నేపథ్యంలో పటిష్టమైనటువంటి రక్షణ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది అందులో నిర్వివాదం. అది చైనా నుంచి కావచ్చు, పాకిస్తాన్ నుంచి కావచ్చు, అన్నింటికి మించి అసలైనటువంటి ఆడిస్తున్నటువంటి అమెరికా నుంచి కావచ్చు. మొన్న పెంటగన్ ఒక నివేదిక ఇచ్చింది, అది డ్రాఫ్ట్ అని కూడా చెప్తున్నారు, మళ్ళీ మార్పులు చేస్తాం కూడా చెప్తున్నారు. ఎందుకంటే దాని మీద వచ్చినటువంటి రియాక్షన్స్ చూసి వాళ్ళు లేదు లేదు ఇది డ్రాఫ్టే అని చెప్పేసి చెప్తారు. దానిలో చెప్పింది ఏమిటి, ఒకవైపు భారతదేశంతో చైనా మిత్రత్వంతో ప్రయత్నిస్తూనే మరొక వైపు అంతకంటే ఎక్కువగా పాకిస్తాన్ తోటి దగ్గర అవుతుంది, మీరు జాగ్రత్త పడండి అని చెప్పేసి పెంటగన్ నివేదికలో మన దేశాన్ని హెచ్చరించారు. మరి అమెరికా చేస్తుంది ఏంటి? ఆపరేషన్ సింధూర్ సందర్భంగానో లేదా అంతకుముందు కానీ భారతదేశంతో మనకి సహజ భాగస్వాములు అని చెప్పేసి మన నాయకులు ఇద్దరు కూడా చట్టపట్టాలు వేసుకొని తిరిగారు, అన్నీ అయిపోయింది. మరి పాకిస్తాన్ తోటి మునీర్ని పిలిచి ఏ విధమైనటువంటి ఇచ్చిందో, అందుకని అంతర్జాతీయంగా వ్యూహాలు ప్రతివ్యూహాలు లేకపోతే వీటన్నింటినీ మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు అమెరికా వాడు ఇప్పుడు మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఒక విధంగా చెప్పాలంటే అమెరికా వాడు. ఆ బ్లాక్మెయిల్ లో భాగంగానే ఇప్పుడు బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, లేకపోతే ఇంకా అనేకమైనటువంటి పరిణామాలని ఆ కోణంలో కూడా చూడాలి అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు వాణిజ్య ఒప్పందం అనేటువంటిది కుదరలేదు. ఎందుకు కుదరలేదు అంటే నా షరతుల మేరకు భారత్ అంగీకరించాలి అంటే నరేంద్ర మోడీ గారు దానికి సిద్ధపడలేదు. ఎందుకంటే ఎవరికి ఉండేటువంటి కారణాలు వాళ్ళకు ఉంటాయి, మన మనకు ఉండేటువంటి మన ప్రయోజనాలు మనకున్నాయి కనుక ప్రధాని పీఠంలో నరేంద్ర మోడీ గారు ఉన్నా లేకపోతే మన్మోహన్ సింగ్ ఉన్నా అమెరికా ఒత్తిడికి లొంగలేదు. ఇప్పటికీ అదే అది యూపీఏ పాలన హయాం నుంచి జరుగుతున్నది, ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. అయితే ఏంటంటే ఎప్పటికప్పుడు మన వైపు నుంచి ఒక స్పష్టత అనేటువంటిది లేని కారణంగా కొంతమందిలో, నాలాంటి వాళ్ళతో సహా కొంతమందిలో కొన్ని అనుమానాలు, ఏమో ఎప్పుడైనా ఏమన్నా పొరపాటు చేస్తారేమో లేకపోతే లొంగిపోతారేమో అనేటువంటి కొన్ని భయాలైతే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు నేను చెప్తున్నా, ఇప్పటి వరకు మనం మాట్లాడుకునే సమయం వరకు ఆ విధమైనటువంటి లొంగుబాటుని ప్రదర్శించలేదు.
Very true.
ఒత్తిడినైతే ఉంటా ఉంది. ఇక ఈ సరిహద్దు లేకపోతే మన బంగ్లాదేశ్ విమానాశ్రయము వీటి గురించి చెప్పాల్సి వస్తే నేను ఆర్గనైజర్తో సహా వివిధ పత్రికల్లో వచ్చినటువంటి కథనాలని నేను చదివాను. దానిలో ఎక్కడ నిర్దిష్టంగా మనకు మిలిటరీకి మిలిటరీ రీత్యా మనకు వ్యతిరేకంగా అని ఎక్కడా నిర్ధారణ చేసినట్టు కానీ అలాగని చెప్పేసి కాదని కానీ దానిలో ఎక్కడ లేదు. కొన్ని ఒపీనియన్స్ డెఫినెట్ గా డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి. దీని గురించి మనం ఇప్పుడు చర్చించుకుంటున్నాం. కొద్ది నెలల క్రితమే, అంటే దాదాపు ఏడెనిమిది నెలల క్రితమే పార్లమెంట్ లో ఒక ప్రకటన చేసింది ప్రభుత్వం. ఈ విమానాశ్రయం గురించి మేము మిలిటరీ అవసరాలకి దీన్ని వినియోగించము అని చెప్పేసి బంగ్లాదేశ్ భారతదేశానికి హామీ ఇచ్చిందని లోక్సభలో మంత్రి ప్రకటన చేశారు. సరే, అది దాన్ని మనం పూర్తిగా యాజ్గా మనం తీసుకోక్కర్లేదు. ఇదొక్కటే కాదు, ఇంకా ఒక ఐదు విమానాశ్రయాలు ఉన్నాయి. ఎట్లాంటి అంటే రెండో ప్రపంచ యుద్ధంలో ఎయిర్ స్ట్రిప్స్ అవసరమైనటువంటి కోసం ఏర్పాటు చేసి తర్వాత అబాండన్ చేసినటువంటి ఒక ఐదు విమానాశ్రయాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా రివైవ్ చేయాలని చెప్పేసి షేక్ హసీనా ప్రభుత్వ హయాంలోనే ఓ ప్రయత్నం జరిగింది. అయితే తర్వాత దాన్ని మళ్ళా డిఫరెంట్ రీజన్స్ తోటి వాయిదా వేసుకున్నాం. అందుకని ఇప్పుడు దీనికి సంబంధించి నా అభిప్రాయం ఏంటంటే అనేక కుట్ర సిద్ధాంతాలు, అనేక అనుమానాలు వ్యక్తం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇది చాలా సున్నితమైనటువంటి అంశం, ముఖ్యంగా సిలిగుడి కారిడార్ కావచ్చు, సరిహద్దులు కావచ్చు. కానీ ఇక్కడ ఆందోళనకరమైనటువంటి అంశం ఏంటంటే మనం చైనా గురించో లేకపోతే అమెరికా గురించో పాకిస్తాన్ కుట్రల గురించో మనం ఎక్కువగా మాట్లాడుతున్నాం. మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది నాకు ఆందోళన కలిగించేటువంటి అంశం అనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
రైట్ అండి.
మోడర్న్ డిప్లొమాట్ మోడర్న్ డిప్లొమాట్ అనేటువంటి పత్రికలో ఒక వైష్ణవ్, యామైన్ వైష్ణవ్ అనేటువంటి ఒక పరిశోధకుడు రాసినటువంటి విశ్లేషణలో అనేకమైనటువంటి ఆందోళనకరమైనటువంటి పరిణామాలు మనకు కనిపిస్తాయి. కావాలంటే నేను మీకు పంపిస్తాను.
ప్లీజ్ షేర్ అండి.
పెట్టిన హెడ్డింగ్ ఏంటి? Doklam and beyond India's strategic lethargy in the face of Chinese assertiveness question mark. అంటే వివిధ రోడ్లు వేయటం దగ్గర నుంచి, సరిహద్దుల్లో రోడ్లు వేయటం దగ్గర నుంచి, వంతెనలు కట్టడం దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఎంత లెథర్జిక్ గా ఉందో భారతదేశం అనేటువంటిది ఒక కంపారిజన్ ఇచ్చాడు. ఆ కంపారిజన్ చూస్తే అది నిజమా కాదా అనేటువంటిది సరే మన వాళ్ళు అది ఎప్పుడో మే నెలలో వచ్చినటువంటి ఆర్టికల్ అది. కానీ దానిలో చూస్తే డెఫినెట్ గా మన వైపు నుంచి మనం హడావుడి చేస్తున్నంతగా మన రక్షణ చర్యలు లేవేమో అనేటువంటి అనుమానం అయితే ఉంది. అఫ్ కోర్స్ ఆ విధంగా చెప్తే నన్ను దేశద్రోహిగానో లేకపోతే దేశ వ్యతిరేకగానో ఎవరైనా చిత్రిస్తే చిత్రించి ఉండొచ్చు, కానీ అది పత్రికలో అచ్చయింది, అది రాసినటువంటి వాడు ఇండియానే. అందుకని దాని అంటే కొన్ని ఒకటి రెండు నేను చెప్తాను, మిగతా ఇంకా అన్నీ నేను చెప్పదలుచుకోలేదు. బోర్డర్ రోడ్ కన్స్ట్రక్షన్ నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు చైనా కంప్లీట్ చేస్తే భారతదేశం మూడున్నర వేల కిలోమీటర్లు టార్గెట్ పెట్టుకొని రెండు వేల ఒక వంద. ఎప్పుడు ఇది? ఆఫ్టర్ డోక్లాం రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన పర్ఫార్మెన్స్. అదేవిధంగా ఇట్లా అనేకమైనటువంటి కంపారిజన్స్ చేసి, రెండోది మనం ఇరుగు పొరుగు దేశాలతోటి మనం సంబంధాలు పెంచుకోవాలి, పెంచుకుంటున్నామని చెప్పేసి చెప్తున్నాం. కానీ ఈ రెండు డోక్లాం తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు నేపాల్, బంగ్లాదేశ్, భూటాను, శ్రీలంక ఈ నాలుగు దేశాలకి చైనా వాడు అరవై ఆరు బిలియన్ డాలర్ల మేరకు సాయం చేస్తే మన సాయం చేసింది పదమూడు బిలియన్ డాలర్లు. ఇందాక తీస్తా నది, పద్మా నది దాని గురించి చెప్పారు. ప్రపంచ బ్యాంక్ వాడు మన షేక్ హసీనా హయాంలో వదిలేసి వెళ్ళిపోయాడు ఆ ప్రాజెక్టుల్ని. ఎందుకు వెళ్ళిపోయాడు ఏంటనేటువంటి అది వేరే చర్చ. కానీ దాన్ని చైనా వాళ్ళు చేపట్టడానికి షేక్ హసీనా ఆ రోజు చైనా వాళ్ళని అడిగింది. అందుకని ఇలాంటి అనేకమైనటువంటి అంశాలను చూసినప్పుడు మనకి ఆందోళన కలిగించేటువంటి అంశాలు ఉన్నాయి. అందుకని జాగ్రత్తగా సున్నితమైనటువంటి అంశాలు, ఎందుకంటే ఇవన్నీ జరిగిన తర్వాతనే, ఈ విమానాశ్రయం ఇవన్నీ వార్తలు వచ్చిన తర్వాతనే మన నరేంద్ర మోడీ గారు చైనా వెళ్ళి మాట్లాడారు. రెండు రెండు దేశాల మధ్య సాధారణ సంబంధాలకి మిలిటరీ రీత్యా, దౌత్య రీత్యా కూడా మెరుగుపరుచుకున్నాం అనేటువంటి మనం గమనంలో ఉంచుకోవాలి. ఎందుకని కేంద్ర ప్రభుత్వానికి ఈ విషయాలన్నీ గమనంలోనే ఉన్నాయి. మన మిత్రులు చెప్పినట్టు దాని గురించి పరిశీలన చేయాలి. ఆందోళన గుండెలు బాదుకుంటే ఇప్పుడు జరిగేది ఏం కాదు, కానీ ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలనేటువంటి మాత్రం.
రైట్ రావు గారు, రైట్ రావు గారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను.
ఉంది.
ఒకసారి కల్నల్ వివి.